హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు మరియు గ్రాట్యుటీ నిబంధనలో మార్పుల గురించి తాజా సమాచారం ముఖ్యంగా రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ జెడ్పీపీఎఫ్కు సంబంధించిన జనవరి 2022 నెలకు సంబంధించిన బిల్లులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్న ఉద్యోగుల కోసం ప్రభుత్వం ఒక ప్రామాణిక ప్రక్రియను అయితే రూపొందించిందండి. ఆ మొత్తాన్ని కూడా పొందేందుకు అనుసరించాల్సిన స్టెప్ బై స్టెప్స్ను ప్రాసెస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ముందుగా మీ నిధి పోర్టల్ లేదా నిధి యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయినాక మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ అవసరం అవుతాయండి. ఇక అందులో జనవరి 2022 నెలకు సంబంధించిన పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసిన పే స్లిప్స్ని తప్పనిసరిగా ప్రింట్ అయితే తీసుకోవాలండి. ఇక రెండవది, ప్రింట్ తీసుకున్న ఆ పే స్లిప్స్ని అడుగు భాగంలో మీ యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు లేదా మీ సంబంధిత డీడీఓలు గారితో సంతకం మరియు ముద్ర స్టాంప్ అయితే వేయించుకోవాలండి. ఇక ముఖ్యంగా ఈ పే స్లిప్స్పై చేతి రాతతో కొన్ని ముఖ్యమైన వివరాలను స్పష్టంగా రాయాలి. బదిలీ అయిన ఉద్యోగులైతే ఒకవేళ మీరు జనవరి 2022 తర్వాత వేరే చోటికి బదిలీ అయి ఉంటే పే స్లిప్స్ ఎడమ వైపున పాత డీడీఓ యొక్క డిసిగ్నేషన్ మరియు పాత డీడీఓ కోడ్ మరియు పాత పాఠశాల ఆఫీస్ పేరు వంటి వివరాలను తప్పక నమోదు చేయాలి. ఒకవేళ బదిలీ కాకపోయిన ఉద్యోగులైతే 2022 జనవరి తర్వాత కూడా అదే ఆఫీస్లో కొనసాగుతున్నట్లయితే ప్రస్తుతం ఉన్న డీడీఓ వివరాలు రాస్తే సరిపోతుందండి. ఇక సిద్ధం చేసిన ఈ పే స్లిప్స్ని పాటు ఒక కవరింగ్ లెటర్ని జత చేసి మీ జిల్లా పరిషత్ కార్యాలయానికి పంపించాలండి. ముఖ్యంగా ఈ ప్రాసెస్ను పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ తరపున ప్రత్యేకంగా రూపొందించిన గూగుల్ ఫామ్ లింకు డిపార్ట్మెంట్ గ్రూపుల్లో అందుబాటులో ఉంది. ఆ ఫామ్ని ఓపెన్ చేసి అడిగిన సమాచారాన్ని పూర్తిగా మరియు సరిగ్గా పూరించాలి. ఇక ఫామ్లో డీడీఓ వివరాలు అడిగినప్పుడు బదిలీ అయిన వారు ఖచ్చితంగా పాత స్కూల్ లేదా ఆఫీస్ వివరాలనే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక చివరిగా మీరు సంతకం చేయించిన స్లిప్స్ని స్కాన్ చేసి ఆ గూగుల్ ఫామ్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు తాము రిటైర్ అయిన పాఠశాల లేదా ఆఫీస్ యొక్క డీడీఓ ద్వారా మాత్రమే ఈ సమాచారాన్ని జెడ్పీ ఆఫీస్కి పంపించవలసి ఉంటుంది. ఈ విధంగా జెడ్పీపీఎఫ్ అమౌంట్ని క్లెయిమ్ చేసుకోవచ్చండి. ఇక గ్రాట్యుటీ నిబంధనల్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. కేంద్ర ప్రభుత్వం త్వరలో తీసుకురానున్న ఈ న్యూ లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే ఉద్యోగులకు వచ్చే గ్రాట్యుటీ విషయంలో చాలా పెద్ద ప్రయోజనం అయితే కలుగుతుందండి. ఇది కాంట్రాక్ట్ మరియు ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకి ముఖ్యంగా ఊరటనిచ్చే విషయము. ఇక పాత నిబంధన గతంలో ఒక ఉద్యోగి ఏదైనా సంస్థలో గ్రాట్యుటీకి అర్హత పొందాలంటే వారు కనీసం 5 సంవత్సరాలు నిరంతరం సర్వీస్ పూర్తి చేయాల్సి ఉండేది. ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం ఫిక్స్డ్ టర్మ్ ఒప్పందంపై పనిచేసే ఉద్యోగులు కేవలం ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి చేసినా కూడా గ్రాట్యుటీకి అర్హత అయితే పొందుతున్నారండి. ఇక ఉదాహరణకి ఒక ఉద్యోగి 5 సంవత్సరాలు ఒకే చోట పని చేయకపోయినా ఏడాది సర్వీస్ పూర్తి చేసినా సరే గ్రాట్యుటీకి అర్హత లభిస్తుంది. ఇది చాలా పెద్ద సానుకూల మార్పు అండి. ఈ మార్పు తీసుకురావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే కాంట్రాక్ట్ లేదా ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులను కూడా పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా చూడాలనేదే ప్రభుత్వ లక్ష్యం. దీనివల్ల వారికి సమాన జీతం, వైద్య సదుపాయాలు, సెలవులు, సామాజిక భద్రత వంటి అనేక ఇతర ప్రయోజనాలు కూడా లభించే అవకాశం ఉంటుంది. ఇక గ్రాట్యుటీ అనేది ఉద్యోగి చేసిన సుదీర్ఘ సేవకు యాజమాన్యం ఇచ్చేటువంటి బహుమతి అండి. దీనిని లెక్కించడానికి ఉపయోగించే సూత్రమే చివరగా తీసుకున్న వేతనం, ఇది బేసిక్ పే మరియు కరువు భత్యం డిఏ యొక్క మొత్తం అండి. ఇక నెలకి 26 పని దినాలుగా పరిగణించి ప్రతి ఏడాదికి 15 రోజుల జీతాన్ని గ్రాట్యుటీ కోసం లెక్కిస్తారు. ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి 5 సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయ్యే సమయానికి అతని బేసిక్ పే ప్లస్ డిఏ మొత్తం 50,000 ఉంటే ఆ ఉద్యోగికి వచ్చే మొత్తం గ్రాట్యుటీ దాదాపు 1,44,230 ఉంటుందండి. కొత్త లేబర్ చట్టాలు అమల్లోకి వస్తే కేవలం ఒక ఏడాది పనిచేసినా సరే దానికి తగిన గ్రాట్యుటీ పొందే వెసులుబాటు ఉంటుంది. ప్రైవేట్ మరియు కాంట్రాక్ట్ రంగంలో పనిచేసే వారందరికీ కూడా ఇది నిజంగా ఒక గొప్ప వరం అని చెప్పవచ్చు. ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching.